Sri Ramakrishna Prabha YouTube ఛానల్ని వీక్షిస్తున్న వారందరికీ నమస్కారం. నా పేరు స్నేహ. నేను లారస్ the school of ఎక్సలెన్స్లో 7వ తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు శ్రీమద్ భగవద్గీతలో నుండి ఒక శ్లోకాన్ని చెప్పబోతున్నాను. శ్రీ భగవానువాచ సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. భావం: అన్ని విధములైన ధర్మములను విడిచిపెట్టి కేవలం నాకే శరణాగతి చేయుము. నేను నిన్ను అన్ని పాపముల నుండి విముక్తి చేసేదను, భయపడకుము. నా అనుభవంలో ఈ శ్లోకాన్ని ఎలా ఆచరించవచ్చు అంటే, నా ధర్మం నేను చేయాలి అంటే విద్యార్థిగా నా ధర్మం చదువుకోవడం, దానిని నేను పరిపూర్ణంగా నిర్వహించాలి. మిగతాది అంతా ఆ శ్రీకృష్ణుడికే వదిలేయాలి. అంటే నేను ఆయనని శరణాగతి వేడుకోవాలి. ఇలా నా జీవితంలో నా ధర్మాన్ని మాత్రమే నేను పాటిస్తూ పరధర్మాల గురించి పట్టించుకోక, వాటి గురించి దిగులు చెందక శ్రీకృష్ణుడినే శరణు వేడుకుంటున్నాను. ధన్యవాదాలు.